Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈశాన్యం లెస్ చేసుకొని, బెడ్రూమ్కి ఈశాన్యం లెస్ చేసుకొని, ఆగ్నేయం బాత్రూమ్కి వాయువం పెంచుకొని, సెంటర్ డోర్ పెట్టి, అది సెంటర్ డోర్ అని పెడితే అది వాయువు డోర్ అయ్యి నానా ఇబ్బందులు పాలై ఇల్లు కట్టిన రెండు సంవత్సరాలకి ఇబ్బందులు పాలు చేసింది. ఈ ఇంటిని కూడా మా అబ్బాయి రవిచంద్ర మీకు ఎలా ఉందని ఇంటిని కూడా చూపిస్తాడు, చూడవలసిందిగా కోరుతున్నాను.
subhavastu ప్రేక్షకులకి నమస్కారం. వాస్తు పండిట్ చంద్రచర్ల ధనంజయ స్వామి కుమారుడు పూజారి రవిచంద్ర వాస్తు విద్వాన్.
రెండు శ్రేష్టమైన
ఇక్కడ ఈరోజు రైల్వే కోడూరులో ఉన్నాము. ఆల్రెడీ మీకు ప్లాన్ ద్వారా గురువు గారు అన్నీ చెప్పారు. ఇల్లుని చూపిద్దామని మీకు ఇలా తీసుకొస్తున్నాను. ఇది చూడండి, ఈస్ట్ ఈస్ట్ రోడ్. వీళ్ళు ఇక్కడ కార్ పార్కింగ్ కోసమని ఇక్కడ వదిలేశారు ప్లేస్. ఈశాన్యం ఖాళీగా వదలాలని అందరూ చెప్తారు, కాకపోతే ఇంటిలో నుంచి వదిలేశారు వీళ్ళు, కాంపౌండ్లోకి వదిలేశారు. కాబట్టి కార్ పార్కింగ్ తీసుకొని ఇలా పెంచుకున్నారు. దీంతో దీనికి తోడు స్టేర్ కేస్ పెంచుకొని బాత్రూమ్ పెంచి మరీ పెంచుకున్నారు. ఇలా పెంచడం వల్ల ఏమేమి జరిగే అనర్థాలు జరిగాయో ఆల్రెడీ గురువు గారు చెప్పారు, దీని పరిష్కారం కూడా చెప్పారు. ఇంటి లెవెల్కి ఇక్కడ ఉత్తరానం ఇంటి లెవెల్కి స్టేర్ తూర్పు స్టేర్ కేస్ లెవెల్కి ద్వారం పట్టిన తర్వాత ఇక్కడ ఒక పిల్లర్ వేయమన్నారు.
ఇప్పుడు ఇంకా బాగా అర్థమైంది కదా.
పిల్లర్ వేస్తూ ఇక్కడ మూడు అడుగుల హైట్ గ్రిల్ కానీ గోడ కానీ కట్టుకోమన్నారు.
ఏడా దీంట్లోనా రావచ్చు
అలాగే ఈస్ట్ కూడా అంతే, డోర్ టు డోర్ పెట్టుకొని కార్ పార్కింగ్ దీన్నే వాడుకోవాలనుకుంటే పెద్ద స్లైడింగ్ గేట్ పెట్టి వాడుకోమని చెప్పారు.
రావచ్చు మాట్లాడద్దంటే బీజేపీ
ఇది సింహద్వారం. సింహద్వారం నుంచి లోపలికి రాగానే హాల్, ఇంటి మధ్యానికి మొత్తం ఇంటికి ఇది సెంటర్ ద్వారం అని పెట్టారు. మొత్తం ఇంటికైతే సెంటర్ ద్వారమే ఇది. అక్కడ సపరేట్ సెకండ్ బెడ్రూమ్ నిర్మించడం వల్ల ఇది హాల్కి ఉత్తర వాయువం డోర్ అయింది.
ఇక్కడ రూమ్
ఇది ఉత్తర వాయువం ఏం ఫలితాలు ఇస్తుందో అదే ఇస్తుంది. అలాగే వస్తే డైనింగ్, ఇది డైనింగ్ బాగానే ఉంది. డైనింగ్ నుంచి ఇలా ప్రవేశిస్తానే కిచెన్, కిచెన్లో కూడా ఈస్ట్ డోర్ ఉంది. అయితే మనకి సౌత్ వెంటిలేషన్ లేదు. సౌత్లో కూడా ఒక విండో ఆర్ వెంటిలేటర్ రెండు పెట్టుకోమని చెప్పారు. ఇది చైల్డ్ బెడ్రూమ్. చైల్డ్ బెడ్రూమ్లో నైరుతి పెరుగుతూ వీళ్ళు బాత్రూమ్ నిర్మించుకున్నారు. ఇలా నైరుతి పెరుగుతూ బాత్రూమ్ నిర్మించుకున్నారు. ఇది నైరుతి పెరుగుతూ నిర్మించుకోవడం వల్ల ఇక్కడ పనుకునే వాళ్ళు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. అలానే పడుతున్నారు కూడా ఈ ఇంటి వారు. అందువల్ల దీన్ని ఈ బెడ్రూమ్ డోర్ ఇక్కడ క్లోజ్ చేసేసుకొని అక్కడ హాల్లోకి డోర్ ఓపెన్ చేసుకోమని చెప్పాము. అలాగే ఈ వాయుం డోర్ కూడా ఈశాన్యంకి కొద్దిగా మార్చుకోమని చెప్పారు. ఇలాగే ప్రవేశిస్తే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో సౌత్కి విండో ఉంది, వెస్ట్కి లేదు. వెస్ట్కి కూడా ఇక్కడ విండో పెట్టుకోవాలనేసి తెలియజేశాం. ఇలా మాస్టర్ బెడ్రూమ్లో వాయం పెంచుకుంటూ బాత్రూమ్ నిర్మించారు. వాయం పెంచుకున్న బెడ్రూమ్లో పనుకుంటే వాళ్ళకి మనసు చాంచల్యం, అంటే మనసు ఒక రకంగా ఉండదు, ఇప్పుడు ఏదో ఒక రకంగా ఉంటే ఒక వేవ్లో ఉండదన్నమాట. కాబట్టి ఈ డోర్ ఇక్కడ బంద్ చేసేసి ఈస్ట్ ఈశాన్యం లెస్ అయిన దాన్ని ఇదే బెడ్రూమ్కే కలుపుకోవాలని చెప్పాము. హాల్లో నుంచి ప్రవేశిస్తానే సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో అంతే, పడమర విండో లేదు. ఇలా చూడండి, main door, gate, main door, main door opposite second bedroom door, దాని తర్వాత ఒక పడమరకి ఒక విండో పెట్టాలి. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా ఆగ్నేయం పెంచుకొని బాత్రూమ్ నిర్మించారు. దీనికి కూడా ఇక్కడ ఈ డోర్ బంద్ చేసి ఇదే డోర్ని మాస్టర్ బెడ్రూమ్లోకి ఓపెన్ చేసేసి ఆర్చ్ మాదిరి చేసేసి ఆ బెడ్రూమ్లోకి ఈశాన్యం కలుపుకోమనేసి ఈ పెరిగిన ఆగ్నేయం పెరిగిన ఈ బెడ్రూమ్కి ఇది సరిపోతుంది అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్లోకి పెరిగిన ఆగ్నేయాన్ని వదిలేస్తారు, స్క్వేర్గా ఉంటాయి.
subhavastu ప్రేక్షకులారా, ల్యాండ్లోనా చూపించాను, మా అబ్బాయి రవిచంద్ర ద్వారా ఇంటిని చూపించాను. ఇలా ఎవరు దోషాలతో ఇల్లు నిర్మించుకున్నా వారు ఇబ్బందులు పాలే అవుతారు. ఈ video లో నేను ఇలాగే దోషాలతో కూడిన ఇల్లు ఉంటే నేను ఎలా ఇక్కడ ఆల్టరేషన్ ఇచ్చానో, మా అబ్బాయి ఎలా ఆల్టరేషన్ ఇమ్మని మీకు ప్లాన్ ఇల్లు చూపిస్తూ చెప్పాడో అలా చేసుకుంటే వందకు వంద శాతం రిజల్ట్ తప్పక వచ్చి తీరుతుందని తెలియజేస్తూ subhavastu ఛానల్ని ఇంత బాగా ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు మరొకసారి వందనాలు సమర్పిస్తూ, ఇలాంటి వీడియోలు చూసి మీ బంధువులకి స్నేహితులకి షేర్లు చేయాలని, మంచి మంచి కామెంట్లు పెట్టాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.